హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Recipe Box Telugu channel. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. రవ్వ లడ్డూల్ని పర్ఫెక్ట్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నాను. దానికోసం నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నెని పెట్టుకుని ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోను కూడా చూడండి. ఇది వేడెక్కిన తర్వాత దీనిలో జీడిపప్పుని, బాదం పప్పుని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలో కిస్మిస్ని యాడ్ చేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫెస్టివల్ టైంలో ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే పిండి వంటల్లో ఈ rava laddu కూడా ఒకటండి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక 2 కప్పుల వరకు మనం బొంబాయి రవ్వని తీసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని ఈ బొంబాయి రవ్వని గరిటతో కలుపుకుంటూ మనం వేయించుకోవాలండి. rava laddu టేస్ట్ అంతా కూడా ఈ రవ్వ వేగే విధానం బట్టే ఉంటుంది. ఇది ఎంత బాగా వేగితే రవ్వ లడ్డూలు అంత టేస్ట్గా వస్తాయండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఈ రవ్వను మనం వేయించుకోవాలి. రవ్వ అనేది వేగిపోయింది. స్టవ్ కట్టేసుకుని ఇప్పుడు మనం ఒక పళ్ళెంలోకి రవ్వను తీసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలండి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి తీసుకోవాలి. దీన్ని మిక్సీలోకి వేసేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నెని పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కూరని వేసేసుకుని చక్కగా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల rava laddu అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి. బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని రవ్వలోకి యాడ్ చేసేసుకుందాము.
దీనిలోకి ఇప్పుడు మనం 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇదే కొలతలతో మీరు చేయండి, పర్ఫెక్ట్గా రవ్వ లడ్డూలు అనేవి వస్తాయి. దీనిలో ఒక 3 వరకు ఇలాచీని వేసుకుందాము. మిక్సీ పట్టేసుకుని పౌడర్ చేసుకోవాలండి. షుగర్ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఆ రవ్వలోకి యాడ్ చేసేసుకుందాము. దీనిలో గోరువెచ్చని పాలుని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. దీన్ని మనం చేత్తో మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. మనం వేసిన ఈ కొబ్బరి కోరు అలాగే షుగరు, పాలు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల సేపు ఈ విధంగానే కలుపుకోండి, మొత్తం మిక్స్ అయ్యే విధంగా. దీనిలో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకుని ఉండలు చుట్టేసుకుందామండి. ఉండ అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా మొత్తం ఉండలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ రవ్వ లడ్డూల్ని చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చేయడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మొత్తం రవ్వనంతా కూడా ఈ విధంగా మనం ఉండలు చుట్టేసుకుని తీసుకుందాము. ఈ రవ్వ లడ్డూలు అనేవి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే 1 వీక్ వరకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు అనేవి రెడీ అయిపోయాయి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.